నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. గతం వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు tirumala తిరుపతి దేవస్థానంలో అన్నప్రసాదాల మీద రాగి రంకర చేసినాం. ఎట్లా అంటే సరిగా ఉడకడం లేదని, నాణ్యమైన బియ్యం లేదని చెప్పేసి రచ్చ చేసినాం. మరి మొన్న tirumala తిరుపతి దేవస్థానంలో అన్నప్రసాదాలలో పేర్లు వదిలే అలాంటి జీవాలు, I mean చిన్న చిన్న ఎందుకులే పేరు చెప్పేస్తా, జేర్లు ఉన్నాయని ఉంది. మరి ఇప్పుడు తప్పు ఎక్కడ జరిగినా దానికి సంబంధించినటువంటి వ్యక్తులు, దానికి సంబంధించినటువంటి విధి విధానాల మీద చర్యలు తీసుకోవాలి. అటు కాకుండా ప్రభుత్వానికి ఒక వ్యక్తికి అంటగట్టకూడదు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం సంజాయిషి చెప్తుందో చూడాలి. tirumala తిరుపతి పవిత్రతను ఎవరు భంగం కలిగిస్తున్నారు? ద్వేషం అనేది ఉండాలి కానీ తారస్థాయిలో ఉండకూడదు. కాబట్టి.